Audio Jungle. Audio Jungle.
జై తెలంగాణ. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు రుణమాఫీ అని మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రుణమాఫీ అని మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, cm revanth reddy, జై తెలంగాణ. గౌరవనీయులు గౌరవనీయులు పెద్దలు, మీ అందరికీ, మీరు వాడుడే మగ మేము కూడా పడతాం ఆగురు, మీ అందరికీ ఆప్తులు, చేవెళ్ళ చెల్లెమ్మగా, చేవెళ్ళ ఆడబిడ్డగా ఒక్క తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశం అంతటా కూడా సుపరిచితురాలైన మనందరి ఆడబిడ్డ మన అక్క శ్రీమతి sabitha indra reddy గారికి, గౌరవనీయులు పెద్దలు, మాజీ హోంశాఖ మంత్రివర్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి గారు పెద్దలు అన్న శాసన మండలి సభ్యులు mohammed ali గారు, గౌరవ శాసన మండలి సభ్యులు brs సీనియర్ నాయకుడు సోదరుడు శంభీపూర్ రాజు గారు, గౌరవనీయులు యువ నాయకుడు తమ్ముడు పట్లోల్ల karthik reddy గారు, గౌరవనీయులు మరొక తమ్ముడు యువకుడు పట్నం అవినాష్ రెడ్డి గారు, పెద్దలు nagendhar goud గారు, సోదరి స్వప్న గారు, పెద్దలు అన్న కొంపల్లి అనంతరెడ్డి గారు, గౌరవనీయులు సోదరులు బాలరాజన్న గారు, ఇంకా కృష్ణారెడ్డి గారు మన డిసిఎంఎస్ చైర్మన్ గారు, ఇంకా వేదిక పైన ఆసీనులైన మా సీనియర్ నాయకులు మా అబ్దుల్ ముఖీద్ చందా గారు, ఇంకా రాజేంద్ర నగర్ నుంచి విచ్చేసిన మా తమ్ముళ్ళు, చేవెళ్ళ నియోజకవర్గంలోని అన్ని మండలాల brs పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులైన ప్రజాప్రతినిధులు, ఈరోజు ఈ రైతు ధర్నా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న రైతన్నలకు, మా ఆడబిడ్డలకు, అన్నదమ్ముళ్లకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఒక మూడు రోజుల కిందట శంషాబాద్ మండలం నర్కోడ, శంషాబాద్ మండలమా షాబాద్ మండలం అన్నారు, ఒక పెళ్లి ఉండే. పెళ్లి ఉంటే నేను ఆ పెళ్లికి పోయింటి. మన లీడరు మాజీ ఎంపీ మన్న శ్రీనివాసరెడ్డి గారి సోదరుడి కొడుకు పెళ్ళింటే పోయింటి. నేను పోయేటప్పుడు ఆయనతో ఆడ జర ఫోన్ బంద్ చేయరాదా లొల్లి, పోయేటప్పుడు ఆయన కారు ఆ ట్రాఫిక్ జామ్, రోడ్డు చిన్నగా ఉన్నది, ఆ రోడ్డు వందల బండ్లు అయిపోయినాయి, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కపోయినాం. ఇరుక్కుంటే అక్కడ ఒక షాబాద్కు సంబంధించిన ఓ తమ్ముడు ఆయన పక్కకే ఉన్నాడు, బండి మీద ఉరికొచ్చిండు. అన్నా బాగున్నారా అని పరిచయం పరిచయం చేసుకుని పలకరించిండు. బాగున్న తమ్మి మీరెట్లున్నారు అన్న. ఒక్కటే మాట అన్నాడు, అన్నా kcr పోయినాక మా షాబాద్కు కలవైంది, మా చేవెళ్ళకు కలవైంది. kcr ఉన్నప్పుడు మా షాబాదు, మా చందనవెల్లి, మా సీతారాంపూర్ అంటే ప్రపంచవ్యాప్తం చేసిండు, ప్రపంచం మొత్తం తెలిసేటట్టు చేసిండు. మేడ్ ఇన్ చేవెళ్ళ, చేవెళ్ళలో తయారైన బ్రహ్మాండమైన రైలు డబ్బాలు ఇలా వందే భారత్ పోతున్నాయి. చేవెళ్ళలో తయారైన, షాబాద్లో చందనవెల్లిలో తయారైన కార్పెట్లు ఇవాళ సిలికాన్ వ్యాలీ పోతున్నాయి. ఓ గది kcr చేసిండు. మరి ఈయన వచ్చినాక raithu డామ్ అన్నాడు, రియల్ ఎస్టేట్ వాడు ఆగమైతున్నాడు, మొత్తం ఆగమాగం అయిపోయిందన్న బతుకంతా కలదప్పింది అని ఆ తమ్ముడు ఒకటే ఒక మాటలు చెప్పిండు. ఆ తమ్ముడు పేరు రవీందర్ రెడ్డి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇలా రవీందర్ రెడ్డి చెప్పింది ఆయన ఒక్కడి మనోభావం కాదు, ఆయన ఒక్కడి అభిప్రాయం కాదు. దాదాపుగా రాష్ట్రంలో ఉండే ప్రతి raithu, రాష్ట్రంలో ఉండే ప్రతి తమ్ముడు, ప్రతి అన్న ఇలా ఒక్కటే మాట చెప్తా ఉన్నాడు. ఎంత పని చేసుకుంటే వీళ్ళ మాటలు నమ్మి మొత్తానికి అన్నవస్త్రం పోతే అన్నవస్త్రం అని చెప్పి నమ్మిపోతే ఉన్న రాష్ట్రంలోని ప్రతి raithu బిడ్డ చెప్తా ఉన్నాడు. ఇది నా ఒక్కడి మాటనో ఆ తమ్ముడు మాటనో కాదు. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించమని కోరుతున్నా. ఎన్ని మాటలు ఎన్ని కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి, యాద్ తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తూనే ఉన్నా, వచ్చి రాగానే మొదటి సంతకం, మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒకటే సంతకం పెడతా, పెట్టి రెండు లక్షల రుణం ఎత్తేస్తా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా బ్యాంకు గురుకుని ఉరికి ఉరికి రెండు లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా, సోనియమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు. రెండు లక్షల రుణం అన్నాడు, సోనియమ్మ మీద ఒట్టు అన్నాడు. తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబురు చల్లగా చెప్పిండు. ఏ ఇది అయ్యేటట్టు లేదు, నేను సెక్రటేరియట్కి వచ్చినా ఇడా లంకె బిందెలు ఉంటాయి అనుకున్నా, లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలే ఉన్నాయి అని మాట్లాడిండు. నాకు తెలియక అడుగుతా, మీరు చేవెళ్ళలు బాగా హుషారు ముందే, మీరు చెప్పాలి నాకు, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని, తదపారలు కప్పుకొని, నెత్తి మీద నెత్తి మీద తువాలు చుట్టుకొని ఎవడు తెలియని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం?
మరి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడు ఆ సెక్రటేరియట్ పోయి ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లేనే లేవు, అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి, యాడికెళ్ళి చేయాలి. సరే కొత్తగా వచ్చిండు కదా, ఏదో మాట్లాడుతుండు కదా, నిజంగానే కొంత టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే, kcr సారు ఇంకా మా సబితక్క కొత్తగా వచ్చిండు కదా, తొందరపడద్దు, మనం కూడా ఏదో అనుకొని వచ్చిండు, ఆయన ఆడ ఏం లేదంటుండు కదా, కొద్దిగా టైం ఇద్దాం, ఒక ఆరు నెలలు చూద్దాం అనే మాట మాట్లాడింది. మరి ఇదే రేవంత్ రెడ్డి డిసెంబర్లో ముఖ్యమంత్రి అయిండు. డిసెంబర్ మూడో వారంలోనో రెండో వారంలోనో బ్యాంకులతో ఒక మీటింగ్ పెట్టిండు. అసలు రాష్ట్రంలో రైతుల రుణాలు మాఫీ చేయాలనుకుంటే ఎన్ని పైసలు అవుతాయి అని బ్యాంకులను అడిగిండు. అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పారు ఎరికేనా, నువ్వు రెండు లక్షల రుణమాఫీ అన్నావు కదా, రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలంటే నలభై తొమ్మిది వేల కోట్లు అయితే రేవంత్ రెడ్డి గారు, మరి నలభై తొమ్మిది వేల కోట్లు ఇంతజాం చేసుకో అని చెప్పారు. ఆయన గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది. తెలియక ఏదేదో నరికితిమి, ఆయన తిరగపోతే ఎట్లా బయట పడాలి, వీళ్ళకెళ్ళి ఎట్లా బయటపడి మొత్తానికి తప్పించుకోవాలని చెప్పి ఇక ఆ రోజు నుంచే సావు తెలివితేటలు చూపెట్టు మొదలుపెట్టిండు. బ్యాంకు వాళ్ళు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు డిసెంబర్లో. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? జనవరిలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు, ప్రెస్ మీటింగ్, పత్రికలను పిలుచుకున్నాడు. ఇక వాళ్ళ ముంగట మైక్ పట్టుకొని మళ్ళా లొల్లి లొల్లి పెట్టుకుంటూ మాట్లాడుతుండు. ఏం మాట్లాడిండు ఆ రోజు? ఏం మాట్లాడిండంటే, ఇగో నేను ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే, అవినీతి చేయకపోతే నలభై వేల కోట్లు ఉత్తగానే కట్టి పారేస్తా, అల్కా కడతా అన్నాడు. అంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తొమ్మిది వేల కోట్లు కటింగ్ పెట్టేసిండు. మొదలు నలభై తొమ్మిది ఉండే, దాన్ని తొమ్మిది వేలు కటింగ్ పెట్టి నలభై వేలకు ఆయనతో కోసి పారేసిండు. ఇది జనవరి ముచ్చట. ఇక జనవరి కాగానే ఆయనతో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. ఇక పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరు నమ్ముతలేరు. సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టుకుంటే రుణమాఫీ అని చెప్తే చేయకపోతే జాడిచ్చి తంతరేమో, ఎట్లయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి ఏ గుడికి పోతే ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు పెట్టిండు. యాదగిరి గుట్టకు పోయిండు, ఇగో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా. వికారాబాద్ వచ్చిండు, అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా. వేములవాడ వేయండు, రాజన్న మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా. భద్రాచలం పోయిండు, సీతారామస్వామి మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా. ఆఖరికి మహబూబ్నగర్ పోయి కురుమిర్తు మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా అని చెప్పిండు. దేవుళ్ళ కొంప కూర్చుకున్నాడు ఇప్పుడు అటు ఇటు పోయి.
ఎంత తెలుసా? డెబ్బై ఐదు వేల మందికి, ఒక్క ఒక్క డెబ్బై ఐదు వేల మందికి మాఫీ అయ్యింది అంటున్నారు. ఇంకా నాలుగో మూడో విడత కూడా పడలేదు, కానీ చూపిస్తున్నారు. ఓకే, బ్యాంకులో పోతే అది కూడా చూపిస్తలేరు, పడింది అంటున్నారు, అప్లికేషన్లు ఇవ్వండి అంటున్నారు. raithu ఎక్కడ పోవాలని అర్థం కాదు, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర పోమంటున్నారు, బ్యాంకుల దగ్గర పోమంటున్నారు. ఇంతకుముందు ఎప్పుడన్నా kcr రెండు సార్లు రుణమాఫీ చేసిండు కదా, ఒక్క దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నామా? ఒక్కరి దగ్గరికైనా పోయినామా? ఒక్కరికైనా దండం పెట్టినామా?
బ్యాంకులలో వేసి బ్యాంకులలో వేసి రుణమాఫీ చేసిన kcr గారు ఎక్కడ? తను ఈరోజు చేయనికే చేతగాక అప్లికేషన్లు పెట్టుండి ఆఫీసర్ల చుట్టూ తిరుగుండి అని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ఎక్కడ చూడండి, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మా జర్నలిస్ట్ సోదరులు ఇక్కడే ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఊరికి ఒక ఇద్దరు లేడీ జర్నలిస్టులు పోయి ఉన్నారు. ఏమని అంటే మొత్తం మాఫీ అయిందంటున్నావు కదా, మరి నీ ఊళ్ళోనే అయిందా లేదో చూసొద్దామని ఆ ఊరికి పోయిండ్రు. ఇద్దరు ఆడబిడ్డలు పోయిండ్రు కెమెరాలు తీసుకొని. ఊళ్ళో అందరు చెప్తున్నారంట, బిడ్డ నాకు కాలేదు, నాకు కాలేదు, నాకు కాలేదని చెప్తా ఉంటే ఊర్లో ఉన్న కొంతమంది వచ్చి ఒక యాభై అరవై మంది మగవాళ్ళు వచ్చి అసభ్యంగా ఆ మహిళా జర్నలిస్టుల పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో నిజంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ముందు ఆ దాడిని ఖండిద్దాం. రేవంత్ రెడ్డి గారు, నీ ఇంటి ముందు నువ్వు పుట్టిన నీ ఊళ్ళరా నువ్వు పుట్టిన నీ ఇంటి ముందు ఇద్దరు లేడీ జర్నలిస్టుల మీద దాడి జరుగుతూ ఉంటే కావాలని ఈరోజు వాళ్ళను ఎంత అసభ్యంగా తిట్టుకుంటూ నువ్వు మీరు ఎందుకు వచ్చిండ్రు కానీ వెనకనేమో మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఆ బిడ్డలు ఏమన్నారు, మన కోసం వచ్చిండ్రు, మన కోసం అడుగుతున్నారు కదంటే ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తున్నారు. నిజంగానే అందరికీ రుణమాఫీ చేస్తుంటే రేవంత్ రెడ్డికి భయం ఎందుకు అని అడుగుతున్నా. ఎవరు పోతే భయం ఎందుకు, ఎవరు అడిగితే భయం ఎందుకు? కానీ ఈరోజు రైతు రుణమాఫీ కాలేదు. ఇదే కాదు, ఒకటి అర్థమవుతుంది ఏంటంటే ఎవరన్నా గట్టిగా అడిగితే, ఎవరన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళని వ్యక్తిగతంగా తిట్టడం, వ్యక్తిగతంగా మాట్లాడటం, నోరిప్పితే kcr గారి మాట లేకుండా రానే రాదు నాకు. kcr గారిని తిట్టకుండా పొద్దే గడవదు. kcr గారి తండ్రి లాంటోడు ఆయనను పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు ఎనిమిది నెలల్లో మనం చూస్తున్నాం. అందరికీ కూడా మన జిల్లాకు సంబంధించిన రాష్ట్ర నాయకులు కానీ, మండల స్థాయి కానీ, జిల్లా స్థాయి నాయకులు కానీ అందరూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా మా పత్రికా మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయం తొమ్మిది గంటలకు రావాలంటే తొమ్మిది గంటలకే వచ్చున్నారు, చాలా సంతోషం.
రుణమాఫీ మాఫ్ చేస్తా అంటే మాఫ్ చేయలేదు. ఈ congress పార్టీ raithu ద్రోహి పార్టీ అంటే congress పార్టీ. ఈ ప్రోగ్రాంలో మా సదర్ మొహతరం honourable working president, dynamic leader, ఈ రంగారెడ్డి ఎట్లా అయింది? ఇండియాలో నంబర్ వన్ స్టేట్ అయింది, నంబర్ వన్ డిస్టిక్ అయింది, తెలంగాణ నంబర్ వన్ డెవలప్ చేసిన లీడర్ మా కేటీ రామారావు గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. మీ డైనమిక్ minister sabitha indra reddy గారికి, మా శంభీపూర్ రాజు mlc గారికి, karthik reddy గారికి, నరేందర్ గారికి, వేదిక మీద అందరికీ, ఈ ప్రోగ్రాంలో వచ్చిన ఫార్మర్స్కి, ఆ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరుతో నమస్కారము, సలాము. ఇండియాలో ఒకటి లీడర్ ఉన్నారు, kcr గారు ఉన్నారు. farmer కు సహాయత ఇచ్చిన లీడర్ kcr గారు ఉన్నారు. ఎవరిచ్చినా పద్నాలుగు సంవత్సరాలు మూవ్మెంట్ చేసిన తెలంగాణ కోసం తెలంగాణ తీసుకొచ్చిన లీడర్ kcr గారు ఉన్నారు. హిందూ farmer కోసం తీసుకొచ్చిన farmer, ఇంతకుముందు చాలా ఫార్మర్స్ ఏం సూసైడ్ చేస్తున్నారు, లోన్ మాఫ్ చేయలేదు.